సత్యసాయి జిల్లా హిందూపురంలో ఎమ్మెల్యే బాలకృష్ణ మంత్రి పదవి తీసుకోవాలని ప్లకార్డ్స్ ప్రదర్శించారు. కిరికేరా పంచాయతీలో బీటీ రోడ్డు ప్రారంభోత్సవంలో బాలకృష్ణ కాన్వాయ్ని ఆల్ ఇండియా ఎన్బీకే అడ్డుకున్నారు. బాలయ్య మంత్రి పదవి తీసుకోవాలని ప్లకార్డ్స్ ప్రదర్శించారు. మంత్రివర్గంలో చోటు కల్పించాలని, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని డిమాండ్ చేశారు. సానుకూలంగా స్పందించిన బాలయ్య అభిమానులకు అభివాదం చేసి వెళ్లారు. సత్యసాయి జిల్లా హిందూపురంలో ఎమ్మెల్యే బాలకృష్ణ మంత్రి పదవి తీసుకోవాలని ప్లకార్డ్స్ ప్రదర్శించారు. కిరికేరా పంచాయతీలో బీటీ రోడ్డు ప్రారంభోత్సవంలో బాలకృష్ణ కాన్వాయ్ని ఆల్ ఇండియా ఎన్బీకే అడ్డుకున్నారు. బాలయ్య మంత్రి పదవి తీసుకోవాలని ప్లకార్డ్స్ ప్రదర్శించారు. మంత్రివర్గంలో చోటు కల్పించాలని, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని డిమాండ్ చేశారు. సానుకూలంగా స్పందించిన బాలయ్య అభిమానులకు అభివాదం చేసి వెళ్లారు.